అరే ఇంటికి వెళ్దాం రారా. రే లేవరా అన్ని. రే ఇందాకైతే ఆ ఉయ్యాల మీద నుంచి దిగే దిగలేదు. పైకి లే, పైకి లే, పైకి లే. రే లేపండి. రే
అమ్మాయి అంటే చెప్పు, అమ్మాయి అంటే చెప్పు.
చంపేస్తా నేను.
hi friends, welcome back to our channel Godavari Kurrallu.
Godavari కుర్రోళ్ళు.
ఈరోజు ప్రాంక్ ఏంటంటే, మా ఫ్రెండ్స్ ఉన్నారు, బెండకాయ దొండకాయలు, బెండకాయ దొండకాయలు. వాళ్ళిద్దరి మీద అయితే ప్రాంక్ చేయాలని ఫిక్స్ అయిపోయాం. మనల్ని పట్టుకుని తినేస్తున్నారు డైలీ ఏదో ఒకటి చెప్పి. ఇప్పుడు కూడా మ్యాచ్లో ఉన్నారు కదా, మ్యాచ్ దగ్గర ఉన్నారు ఇప్పుడైతేనే. వాళ్ళకైతే కాల్ చేసి వీడికి దెయ్యం పట్టిందని చెప్తాను, దెయ్యం పట్టిందని చెప్తాను. వీడికి చుట్టూనే తిరుగుతూ ఉంటారు, రౌండ్లు వేస్తూ ఉంటారు కాబట్టి వీడికి దెయ్యం పట్టిందని చెప్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఇక్కడికి వచ్చి ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో వాళ్ళ రియాక్షన్స్ అయితే మేము తీయాలనుకుంటున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత దెయ్యం పడితే ఎలా ఉంటుందో అలా చూపించాలి.
సరే డన్,
ఓకే, కాల్ చేస్తున్నాను.
ఓకే చెయ్యి. ఉంటుంది వాళ్ళకి మామూలు ఉండదు.
ఎక్కడ ఉన్నారా? గ్రౌండ్లో ఉన్నారా? అరే ప్రసాద్ గడికి దెయ్యం పట్టిందిరా. ఇక్కడ మేము ప్రాజెక్ట్ దగ్గర పార్క్ ఉంది కదా, ఆ పార్క్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి మామూలుగా సరదాగా వచ్చాంరా ఉదయాన్నే. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత దెయ్యం పట్టినట్టు అయిపోయాడు. అసలు మాట వినట్లేదు. దెయ్యం పట్టింది. ఏ వినపడుతుందా? త్వరగా రండిరా రే.
2,000 years later.
ఏ ట్రైన్ అయినా ఇంకా రాలేదు.
వస్తారు వస్తారు, కంగారు పడకు.
హై స్కూల్ దగ్గరే కదరా, ఎంతసేపు?
పర్ఫార్మెన్స్
10 minutes.
Performance దద్దరిల్లిపోద్ది, పర్ఫార్మెన్స్ దద్దరిల్లిపోద్ది.
అది వస్తున్నారు. రే నిన్నే వెళ్దాం రారా ఇంటికి. అరే ఇంటికి వెళ్దాం రారా. అరే రే రే చూడండి, రే రే చూడండి, వచ్చిన కాడి నుంచి ఇదే ఇలా వచ్చింది. రే వెళ్ళరా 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 చూడు. రే ఏమైందిరా?
ఏమైంది? రే ఏమైంది? రే రే ఏమైంది? ఏమైంది?
రే లేవరా అన్ని.
రే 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 ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం,
రే
ఏదో తేడాగా ఉందేంటి?
రే
ఇంటికి పోదాం.
రే ఆగండి, అడుగుదాం అసలు ఏంటో అడుగుదాం. రే ఆగు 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 ఆగు. రే ఆగు, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, అడగరా.
రే ఏమైంది ఇంతకీ? రే ఎవరు నువ్వు?
రే వచ్చాడా? వచ్చిన కాడి నుంచి ఎలా చేస్తున్నాడు? ఇందాకైతే ఆ ఉయ్యాల మీద నుంచి దిగే దిగలేదు, ఇందాకైతే ఆ ఉయ్యాల మీద నుంచి దిగే దిగలేదు.
రే ఎంతకీ ఎవరు నువ్వు?
నీకేం కావాలి అడగరా, ఏం కావాలి?
ఒరే మీ అమ్మ ఫోన్ చేసి దొరుకుతుంది రే. ఇంతకీ ఎక్కడికి వెళ్ళావని తీసుకురమ్మంటుంది. రే ఇంటిదా? రే ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
రే వెనకాల తిరగడం కాదు, అడగండి.
రే రే
ప్రసాదన్యా,
రే
ప్రసాదన్య, మీ అమ్మ రమ్మంటుందిరా, ఇంటికి వెళ్దాం రా.
రే రా రే రే వీడు ఎలా కాదు రే.
కాదు లేక
రే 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 అలా లాగుతారేంట్రా, అడగండి రా అండి, అసలు ఏమైందని లాగేస్తారేంటి?
రే రే రే
ప్రసాదన్య, ప్రసాదన్య ఏమైంది?
రే ప్రసాద్
ఇంకేమైంది?
లోన్యా ప్రసాదన్య, లోన్యా ప్రసాదన్య,
రే రే ఇంకేమైంది?
లో ప్రసాదన్య.
రే
నీకేం కావాలి? ఏయ్ ఏం కావాలి నీకు?
ఇంకేం కావాలి చెప్పు,
అమ్మాయివా ఆంటీవా?
చెప్పు.
అడగరా,
అమ్మాయి ఆంటీవా చెప్పు, అమ్మాయి ఆంటీవా చెప్పు.
నా ప్లేస్ ఉందే, నేను ఎక్కడికి వస్తానా?
అడుగు ఆంటీ అమ్మాయి.
నేను రాను.
ఏంటి?
రానంటుంది.
మీరే నా ప్లేస్కి వచ్చి మీ ఓడు వచ్చాడు.
మా ఊరు రావడం ఏంటి, తెల్లకొండని వదలట్లేదేంటి? మా ఊరు రావడం ఏంటి, తెల్లకొండని వదలట్లేదేంటి?
చెప్పు. రే
ఎప్పటి నుంచో నేను ఇక్కడ ఉంటున్నాను, మీరు వచ్చారు.
మరి మా ఊరినోళ్ళే.
రే పీకు రెండు పీకు ఎలా
రే రే రే
ప్రసాదన్య,
రే ఆగు, అలా కూర్చోబెట్టండి. పైకి పైకి పైకి. రే లేపండి. రే ఆగు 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 ఆగు, అడుగురా.
ప్రసాదన్య, ఎద పూగుద్దంగా. రే ఇంటికి వెళ్దాం దారా. ఎద పూగుద్దంగా. రే ఇంటికి వెళ్దాం దారా. రే
పొలగే రా కూకుద్దాంగా రా.
A few moments later.
లే లే రే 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 ఆగు. అరే ఏం చేస్తున్నారా నువ్వు?
నా చోటు నా చోటు కదా.
అదే రేటు ప్రసాద్
రే ప్రసాద్,
ఏయ్, ప్రసాద్, ఎలా ఇంటికి వెళ్ళిపోదామా?
ఇది నా స్థలం, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను నేను? ఇదే నేను ఇక్కడ ఉన్నది. ఇక్కడ నేను
రే నీ కన్ను వచ్చాను రే ప్రసాద్,
ఫ్రెండ్స్ ఎవరు లేరు,
నీ కన్ను వచ్చాను రే ప్రసాద్.
ఫ్రెండ్స్ ఎవరు లేరు.
దెయ్యం పట్టిందా నీకు?
చంపేస్తా నేను,
చంపుతారు నువ్వు?
చంపేస్తానా, చంపేస్తా నేను,
చంపుతారు నువ్వు?
చంపేస్తానా. నన్ను వాళ్ళు తీసుకెళ్ళలేదు.
మరీ చేస్తున్నారు మీరు.
చెప్తారా చల్లగాడివి
ఇంటికి
ఇంటి రారా,
ఇది నా
ఇంటికి రా.
ఇంటి రా, ఇంటి రారా. జబ్బు కుద్దాంగా. అరే నేనే కాదు నీటిలో పడుతుంది పదా.
దెయ్యం పట్టిన మగాడు కూర్చో, దెయ్యం పట్టిన మగాడు కూర్చో. అరే ఆగా, ఇలా కూర్చో, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చోరా. ఇప్పుడు అడిగితే చెప్పండి, ఇప్పుడు వీడు నిజంగా దెయ్యం పట్టుకుంది అనుకున్నారా మీరు ఇద్దరు?
అవును
కుర్రే అలా గుడేస్తున్నారా అన్ని?
దయ్యమేమో అనుకున్నాం మేము.
తగిలేద్దండి రా కొద్దిగా.
మేము బెట్ట వాలీబాల్ మ్యాచ్ ఆడుతున్నాం, అది వదిలేసి వస్తాం దయ్యం పడుతుంది అనగానే.
బెట్ట వేసే వాలీబాల్ దగ్గర వీడి వల్ల
ఎక్కడన్నా పాటి రండి రా, సరదా అంటే రాలేదు.
అందుకని చెప్పేసి ఇలాగ ప్రాంక్ చేసి రప్పించా.
అంతే చెప్పేసి ఎలా చేస్తావా, ఇలా చేస్తావా, ఇలా
చెప్పు అంజగడిగా.
ఆపండి బాబు.
చేస్తావా?
ఓకే గాయస్, మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లు అయితే చేయండి.
హాయ్.
దెయ్యం పట్టింది.
కూడా.